నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. తెలంగాణ రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీని మట్టు పెట్టడానికి కాంగ్రెస్ సర్కార్, బీజేపీ సర్కార్ భారీగా పన్నాగం పన్నుతాంది. ఆ ముచ్చటేందో ఒక్కసారి పూర్తి స్థాయిలో వివరించుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఇద్దరు కలుద్దాం, కెసిఆర్ ని ఖతం చేద్దాం. బై ఎలక్షన్ నేపథ్యంలో కాంగ్రెస్ బీజేపీ మంతనాలు. నెల రోజుల్లో ముగ్గురు ఎమ్మెల్యేలపై వేటు పడే ఛాన్స్. స్పీకర్ నిర్ణయం తీసుకోకపోతే హైకోర్టే తేల్చిస్తుంది. తర్వాత మిగిలిన ఏడుగురిపై కూడా అనర్హత వేటు. తెలంగాణ ఉప ఎన్నికల తప్పక వచ్చే ఛాన్స్. వచ్చే బై ఎలక్షన్లో బీఆర్ఎస్ ను ఓడించాలే, లేకుంటే మళ్ళీ ఆ పార్టీ పుంజుకుంటది. జాతీయ రాజకీయాలు వేరు, రాష్ట్రం వేరు. తెలంగాణలో కెసిఆర్ పార్టీని ఓడిస్తేనే కాంగ్రెస్ బీజేపీలకు భవిష్యత్తు ఉంటుంది. ప్రాంతీయ పార్టీని చంపేస్తేనే జాతీయ పార్టీల మనుగడ. చంద్రబాబు సాయంతో మోడీని ఒప్పిద్దాం, రాహుల్ గాంధీని నేను మేనేజ్ చేస్తా. ఓ కేంద్ర మంత్రితో రాష్ట్ర అగ్రనాయకుడి రహస్య భేటీ. ఎంపీ ఎన్నికల మాదిరే ఇచ్చిపుచ్చుకునే సహకారం. ఈ ఒక్కసారి ఇద్దరం కలిసి కేసీఆర్ను ఓడిద్దామని ఇక డిసైడ్ అయిన అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ నాయకులు. అయితే ఒకసారి ఇదే విధంగా కుట్రలు చేసి ప్రాంతీయ పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీని ఓడించిన ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలపైన వీళ్ళేదైతే కుట్ర రాజకీయాలు రుద్దారో దానివల్ల ఈరోజు రాష్ట్ర రైతాంగానికి, రాష్ట్ర ప్రజలకి ముప్పు రావడం జరిగింది. ఈ పరంగా చూసుకుంటే దీనికన్నా కెసిఆర్ నయమని చాలా మంది ప్రజల నోట్ల వచ్చే మాట అదే. ఏమని, కెసిఆర్ వల్లే ఈ రాష్ట్రం బాగుపడింది, దీనికేసిన ఓటు కేసీఆర్ కేసిన అయిపోవని చాలా మంది మాటలు అనుకున్న పరిస్థితి మనకి అవుపడింది. ఇప్పుడు అదేవిధంగా బై ఎలక్షన్ ఇప్పుడు ఏదైతే ఆ ముగ్గురు ఎమ్మెల్యేలు అయితే పరారయ్యారో వారిపైన ఈ brsparty ఎట్టి పరిస్థితుల వాళ్ళని విడిచిపెట్టేది లేదన్నట్టుగా వారు గుంజుకుంటున్నారు. ఇదే తరహాలో కనుక brsparty 3 స్థానాలు గెలిస్తే మళ్ళీ మనం ఇక ఈ రాష్ట్రంలో నిలవడం కష్టమిగా. కెసిఆర్ మళ్ళీ తన యాత్రతోటి మొదలు పెడతాడు, మనల్ని పూర్తి స్థాయిలో కూల్చేస్తాడు. ఈసారి కనుక తెలంగాణ రాష్ట్రంలో ప్రాంతీయ జెండా, గులాబీ జెండా ఈ తెలంగాణ గడ్డ మీద మళ్ళీ ఇంకోసారి ఎగిరితే మన జెండాలకు విలువ ఉండదు, మన జెండాలకు భవిష్యత్తు ఉండదు. కాంగ్రెస్ బీజేపీలు ఇక గంగల ముక్కు మూసుకొని సాగదలు వెళ్ళిపోయే పరిస్థితి ఉందనుకొని వీళ్ళు గల్లీలో పోయి ఢిల్లీలో ముచ్చట్లు పెట్టుకున్న పరిస్థితి. రాష్ట్ర ప్రజలపైన ఇంట్రెస్ట్ వీళ్లకు లేదు. ఇప్పుడు ఎలక్షన్ల పైన మరో పెద్ద వేటు వేయడానికి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ప్రయత్నం చేస్తూ ఉంది. ప్రజలకు ఇదొక గొప్ప అవకాశం. మళ్ళీ brsparty అధికారంలోకి రావాలి, మళ్ళీ ప్రజలకు అంతో కొంత వాళ్ళ ద్వారా మేలు జరుగుంటే ఆ పార్టీని అనుకుంటారు, లేదా బీజేపీ పార్టీని అనుకుంటారు, లేకుంటే కాంగ్రెస్ పార్టీని అనుకుంటారు. మళ్ళీ రేవంత్రెడ్డి పొత్తులు ఎవరితో కలుపుకుంటున్నారయ్యా అంటే మళ్ళీ తీసుకుపోయి మన నరేంద్ర మోడీతో చేతులు కలుపుతా ఉన్నాడు. అంటే వీళ్ళ యొక్క రాష్ట్రంలో ఏమి సాగాలన్నా వీళ్ళు ఢిల్లీకే పోవాల్సిందే.
రాష్ట్రంలో ఏం కావాలన్నా వీళ్ళు ఢిల్లీకి వాడాల్సిందే. అక్కడి నుంచి ఏదైనా ఆదేశాలు వస్తే వీరు ఇక్కడ అమలు చేయాలి, లేని ఎడల ఈడ మెడకాయలు తిరిగాయి. కాబట్టి ప్రజలారా, మీకే అర్థం కావాలి, రాష్ట్రం తెలంగాణ వాదం కావాలని మనం అందరం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఇది. ఈ తెలంగాణ కోసం ఇక ప్రజలు ఎవరిని ఎన్నుకుంటారో ఎవరిని ఎన్నుకోరో వారి చేతిలోనే ఉంది. ఆ ముగ్గురు దొంగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదైతే ఈ పార్టీకి రాజీనామా చేయకుండా పార్టీకి జంప్ అయ్యారో వారు బీఆర్ఎస్ వాళ్ళు ఓట్లేస్తేనే వాళ్ళు గెలిచారు. ఇది వాళ్ళకు అర్థం కావాలి, ఇక్కడ ప్రజలకు అర్థం కావాలి. కెసిఆర్ కావాలనే కదా ఆ ముగ్గురు గెలిచింది. కెసిఆర్ ఉంటేనే అభివృద్ధి జరుగుతుందని వాళ్ళకు ఓట్లేసి గెలిపించారు. ఇప్పుడు ప్రజలు తీర్మానించాలి, కాంగ్రెస్ రావాలా, బీజేపీ రావాలా, లేకుంటే brsparty అధికారంలోకి రావాలా అనేది ప్రజల ఊహాగానాలకే ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల కాంగ్రెస్కి మళ్ళీ ఓటేస్తే ఇక మనకి పుంజుకొని వ్యవహారము. అంత కొంత అసెంబ్లీలో అట్టుడిగేటట్టు ప్రతిపక్షం ఉంటేనే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది తప్ప ప్రజల్ని మభ్యపెట్టడానికి, ప్రజల సొమ్ముని వృధా చేయడానికి వీళ్ళు బరాబర్ ప్రయత్నిస్తూ ఉన్నారు. ప్రజలారా, మీరు కొంచెం మేలుకోవాలి. మీకు బై ఎలక్షన్ వస్తే ఎవరిని ఎన్నుకోవాలో ఇక మీ యొక్క ఇష్టానుసారానికే వదిలేస్తున్నాం.